ఆ లక్ష్మీ బజార్ లో టైలరింగ్, లిక్డి బజార్ లో లోడింగ్, మెయిన్ బజార్ లో అన్లోడింగ్. ఎక్కడ బరువు కనిపించినా వాళ్ళకి చెప్పకుండా దించేస్తాను తెలుసా?
మిస్టర్ అశోక్,
ఎవరు? ఫోటోరా? Good morning.
Good morning.
నేను మిస్టర్ అశోక్తో మాట్లాడాలి.
మాట్లాడండి, ఇప్పుడే వచ్చేస్తాడు.
బయటికెళ్ళాడు.
రండి, ప్లీజ్ కమ్ ఇన్. కూర్చోండి.
రండి,
ఇక్కడేనండి అశోక్ మేము కలిసి ఉండేది.
మీ గురించి మాకు రోజు చెప్తుంటాడండి.
ఆ అద్దెల్లు, హౌస్ ఓనరు, మీరు తాళం తీయటం, ఉప్మా పెట్టటం, అద్దె కొట్టటం, మీ అకౌంట్స్ అన్ని చెప్పేవాడండి.
రాత్రి అంటే మీ గొడవనండి.
ఏమండి ఒక్క నిమిషం. ఏమండి ఇది అశోక్ పుస్తకం ఒకసారి చూడండి. నూట ఇరవై ఐదో పేజీ ఒకసారి తీసి చూడండి.
విజయ, విజయ ఎలా ఉన్నావు నువ్వు?
నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నా. అసలు ఎప్పుడు వచ్చా ఇక్కడికి?
నేనొచ్చి విజయ్గా మిమ్మల్ని కలవాలనుకున్నాను, కానీ ఈరోజు ఇన్స్పెక్టర్ విజయ్గా మిమ్మల్ని కలవాల్సి వచ్చింది. అందుకే ఇప్పుడు వచ్చింది.
ఇన్స్పెక్టర్ గారికి మాతో పనేమిటి?
నేరస్తులతోనేగా మా పని.
నేరస్తులు అనుకొని రావద్దు, పూర్తిగా తెలుసుకుని రండి.
తెలుసుకోవాలనే వచ్చాను.
మీరు వచ్చినంత మాత్రాన తెలియదు, మేం చెప్తేనే తెలుస్తుంది.
ధైర్యం ఉంటే చెప్పండి.
స్నేహితురాలిగా అడుగుతున్నావా, ఇన్స్పెక్టర్గా అడుగుతున్నావా?
స్నేహితురాలుగా అడిగితే?
అడిగిన వెంటనే చెప్పటానికి ఒక్క మాటలో అర్థమయ్యేది కాదు అని చెప్తాను.
ఇన్స్పెక్టర్గా అడుగుతున్నాను.
మీరే ఆధారాలతో ఇక్కడికి వచ్చారని అడుగుతున్నాను.
ఆధారాలతోనే వచ్చాను. మార్చి ఇరవై ఏడున హత్య జరిగిన కొత్తారి కాంప్లెక్స్ ముందు అదే టైంకి మీ మోటార్ సైకిల్ పార్క్ చేస్తున్నట్టు పార్కింగ్ బిల్స్ లో ఉంది.
ఆహా, అదే రోజున నా మోటార్ సైకిల్ పోయిందని నేనిచ్చిన రిపోర్ట్ మీ పోలీస్ స్టేషన్ ఫైల్లోనే ఉంది, చూసుకోండి.
అశోక్, డిఐజీ గారు నాకు ఫైల్ ఇచ్చినప్పుడు ఆ ఫైల్లో నీ గురించి చూసినప్పుడు నువ్వు నేరస్తుడివి కాకూడదనుకున్నాను. నీకు సంబంధించిన ఆధారాలు దొరికినప్పుడు కూడా అవి తప్పు కావాలని ఇంట్లో నేను అడుగు పెట్టాను. కానీ నువ్వు ఇంత ప్లాంట్గా ఉన్నావంటే నువ్వు తప్పకుండా నేరస్తుడివని ఇప్పుడు నమ్ముతున్నాను.
నీ నమ్మకం నిజమే. వెంకటరత్నం మనిషి నేనే చంపాను, ఈ చేతులతోనే చంపాను.
ఎందుకు చంపాల్సి వచ్చింది?
అన్యాయం చేసిన వాళ్ళని శిక్షించాలి కాబట్టి.
దానికి చట్టం ఉందిగా.
నా దృష్టిలో ఆ చట్టం నిద్రపోయింది.
ఇప్పుడు నువ్వు చెప్పిన దాన్ని బట్టి నిన్ను అరెస్ట్ చేయొచ్చు తెలుసా?
మీరు ఇన్స్పెక్టర్ అన్న హడావుడిలో నేను లాయర్నని మర్చిపోతున్నారు. ఇప్పుడు నేనన్న మాటలు నేనే అన్నానని న్యాయస్థానాన్ని మీరు నమ్మించలేరు.
అయితే ఇంకా ఎందరిని చెప్పాలి?
నా న్యాయస్థానంలో నేను శిక్ష వేసిన వాళ్ళందరినీ చంపాలి, చంపి తీరుతాను.
అలా జరగనివ్వను.
నీకు దొరికిన వాళ్లను శిక్షించే హక్కు నీకుంది గాని నాకు దొరికిన వాళ్ళను రక్షించే అధికారం నీకివ్వను.
ఏదో రోజున నిన్ను నా చేతులతోనే సంకెళ్ళు వేసి చట్టానికి అప్పచెప్తాను.
రాతి యుగం నుంచి నేటి రాక్షస యుగం దాకా కళ్లకు గంతలు కట్టుకునే తీర్పు చెప్తుంది ఈ చట్టం. న్యాయస్థానం ముందే న్యాయాన్ని తెగ నరికితే ఏం చేసింది ఈ చట్టం? ఆ న్యాయస్థానంలో నిలబడి న్యాయం కోసం నేను గుండెలు పగిలేలా అరిస్తే సమాధానం చెప్పలేకపోయింది ఆ చట్టం. అలాంటి చట్టం నన్ను దోషి అంటే నా దృష్టిలో ఆ చట్టమే దోషి.
సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది ఎవరు దోషి అని.
నాలుగు రోజుల్లో ఇంకో హత్య చేస్తున్నాను. ఆ సమయం చాలనుకుంటాను.
నా ఉద్యోగ ధర్మంలో నేను ఎప్పుడు ఓడిపోను.
అధర్మాన్ని వేటాడటంలో నేను ఓడిపోను.
ఛాలెంజ్.
ఛాలెంజ్.
రోజు ఇలా చేయాలి సార్. రోజు మీరు ఇలా చేస్తుంటే మీరు ఎంత గ్లామర్ వస్తారో మీకే తెలియదు సార్.
నిజంగానే అంత గ్లామర్గా ఉన్నానయ్యా?
మీ గ్లామర్ మీకు తెలియదు సార్. సార్ ఒక్కసారి ఇలా చేయండి, అలా ఆకాశం చూడండి. ఆకాశం బాగుంది కదా sir?
Yeah, it's blue.
అయితే నేల చూస్తూ పరిగెత్తండి.
సార్, మీ పర్స్ పడేసుకున్నారు. ఇచ్చే.
Oh, thank you man. కొంచెం పొట్ట తగ్గిందా?
ఎలా ఏంటి సార్ ఫుడ్ కొట్టారు?
లేకపోతే ఏంట్రా చిన్న వయసులో ఈ పని?
ఈ పనులు చేయించేది వయసు కాదు సార్, ఆకలి. ఈ చిన్న చేతుల మీద ఓ పెద్ద ప్రాణాన్ని బతికించాలి సార్. నేను చాలా చోట్ల కష్టపడి పనిచేశాను సార్. ఒకరోజు ఒక కొట్లో ఓనర్ గారు అబ్బాయి దొంగతనం చేస్తే నేనే దొంగతనం చేశానని కొట్టారు సార్. కళ్ళు తిరుగుతున్నాయి, కొట్టొద్దని కాళ్ళు పట్టుకున్నాను సార్. వీధిలో వాళ్ళు కూడా వచ్చి నన్ను కొట్టారు సార్. అప్పుడు అందరు నన్ను దొంగ దొంగ అన్నారు సార్. అప్పటి నుంచి ఇదే బెటర్ అనిపించింది. అసలు తప్పు చేయండి ఎవరు సార్? మీరేం తప్పు చేయలేదా చెప్పండి చూద్దాం. నేను చేసేది మీకు తప్పు కావచ్చు, మీరు చేసేది నాకు తప్పు కావచ్చు, కానీ ఎవరు చేసేది వాళ్ళకి కరెక్ట్ సార్. వస్తాను సార్.
జార్జ్ ఎక్కడ?
మాకు తెలీదు. పెద్ద ఆయన పైన ఉన్నారు, ఆయనకి తెలుసు.
మళ్ళీ కల్లోకి వచ్చావా? Thanks. నేనేమి భయపడ్ను, ఇది కళ అని నాకు బాగా తెలుసు.
జార్జ్ ఈ రోజు నా చేతిలో చావబోతున్నాడు.
ఆహా, చంపుకో చంపుకో, ఇది కలే కదా.
ఒకడిని నీకు చెప్పకుండా చంపాను, ఇప్పుడు ఇంకొకడిని నీకు చెప్పి చంపబోతున్నాను. నీకు చేతనైంది చేసుకో.
కళ, ఇది కళ. ఆన్ని అండర్ గ్రౌండ్ లో ఎట్టాను, అది స్కైలాండ్ క్లబ్లో. వెళ్ళి నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఆని నువ్వేమీ చేయలేవు. ఎందుకంటే ఇది కళ కదురా బాబు, కళ కలే.
కాల్లో కొడితే నెత్తురు వచ్చిందేంటి? అబ్బా,
సార్ సార్ ఇది కల కాదు సార్, నిజం సార్. వాడు మా కళ్ళ ముందే వచ్చి మిమ్మల్ని కొట్టెళ్ళాడు సార్.
కల కాదా?
కాదండి.
కొట్టు. Thanks. ఏది కలో ఏది నిజమో తెలియక నా మస్తిష్కం పగిలిపోతుందిరా బాబు. కల అనుకున్నాడు, అడగకుండానే జార్జి గారు అడ్రస్ చెప్పేశాడ్రా. అయిపోయాడు అయిపోయాడురా.
హలో,
అశోక్ గారికి తెలిసిపోయింది, చిన్నగా అక్కడికే బయలుదేరాడు. పారిపోరా బాబు, పారిపోరా.
Don't worry, రాకపోతే బతుకుతాడు, వస్తే చస్తాడు. వాడి గురించి మీరేం భయపడకండి సార్.
మేడం, ఇక్కడ రోడ్డు మీద చాలా గొడవగా ఉంది. అశోక్ ఎవరినో తరుగుతున్నాడు. ఓవర్.
ఎట్టి పరిస్థితుల్లో నువ్వు అతన్నే ఫాలో అవుతుండాలి. ఓవర్.
Don't move. ఎలా ఉంది నా లిరిక్? అమ్మో నువ్వా? ఎన్ని పర్సులు కొనుక్కోవాలా నేను? ఇతరుల పర్సులు పోతే పోలీసులు చెప్పుకుంటారు, పోలీసుల పర్సు పోతే ఎవరికి చెప్పుకుంటారా?
ఇతరుల జోబులు కొట్టి దొరికిపోతే మిమ్మల్ని బ్రతిమాలుకోవాలి, వాళ్ళని బ్రతిమాలుకోవాలి. అదే మీ పర్సు కొట్టేసాను అనుకోండి, మీ పర్సు నుంచి సగం మీకు ఇచ్చేస్తే అప్పుడు మీరే నన్ను వదిలేస్తారు.
మేడం వస్తున్నారు, వెళ్ళిపో వెళ్ళిపో. నమస్తే మేడం.
అతను ఎక్కడ?
ఎవరు?
అశోక్.
వాడు పైకి వెళ్ళాడు.
ఏ పైకి వెళ్ళాడు?
ఇటే వెళ్ళాడు మేడం, హండ్రెడ్ పర్సెంట్.
Ashok! Stop Ashok! Ashok! నువ్వు?
వాడు నా చేతిలో నుంచి తీసుకున్న తుపాకీ ఒరిజినలే, కానీ బుల్లెట్సే డమ్మీ. మీ చట్టం ఒక నేరస్తుడిని ఉరి తీస్తే అది శిక్ష, మేము నేరానికి శిక్ష విధిస్తే అది కక్ష. మా చేతులతో కాలిస్తే అది దౌర్జన్యం, మీ చేతులతో కాలిస్తే అది కర్తవ్యం. అందుకే చట్టబద్ధమైన మీ బుల్లెట్స్తోనే నా విరోధిని కాల్చాను. లేదు, కాల్చేలా చేశాను. నా జీవితంలో పాలు పంచుకుంటావో లేదో గాని నా పగలో పాలు పంచుకున్నందుకు thanks.
No, I don't want any explanations. అతన్ని కాల్చి చంపటం నువ్వు చేసిన పొరపాటు, తొందరపాటు. ఎస్,
నో సార్, అత్యవసరం అనిపించింది, కాల్చాను.
అనుకున్నది చేయడమే కాదు నీ డ్యూటీ, మా అనుమతి తీసుకుని ప్రవర్తించడం కూడా నీ డ్యూటీ. నీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుని కనబడిన వాడినల్లా కాల్చేస్తుంటే ప్రజల దృష్టిలో పోలీసులందరూ గూండాలవుతారు.
సారీ సార్, మన డిపార్ట్మెంట్ని కించపరచడానికి అతన్ని కాల్చలేదు. అప్పటి పరిస్థితిని బట్టి ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
మిస్ విజయ, ఒకప్పుడు నీ ధైర్యాన్ని, సిన్సియారిటీని అభినందించి బాధ్యతలు అప్పగించాను. బట్ బాధ్యతలు మర్చిపోయి ప్రవర్తిస్తావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక నుంచి నా పర్మిషన్ లేకుండా ఏ నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు.
విజయ,
ఇక్కడికి ఎందుకు వచ్చావు? మళ్ళీ నీ క్రిమినల్ బ్రెయిన్ కి పదును పెట్టి నా చేత ఇంకో హత్య చేయించడానికా? అశోక్, నువ్వేదో సాధించానని విర్రవీగిపోతున్నావేమో. దౌర్జన్యం ఎంతో కాలం సాగదు.
ఇది ఎప్పటి నుంచో వింటున్న పాత మాట.
చివరికి గెలిచేది న్యాయమే.
అయితే నేనే గెలుస్తాను.
అశోక్,
విజయ, నా ఉద్రేకాల్ని కక్షల్ని పక్కన పెట్టి అద్దెంట్లో నువ్వు ఇచ్చిన అప్పుతో ఆనందంగా నవ్వుతూ బతికిన ఆనాటి అశోక్గా నీతో మాట్లాడాలని వచ్చాను. ఈరోజు జూలై ఫిఫ్త్.
ఏ ఈరోజు ఇంకో హత్య చేస్తానని చెప్పడానికి వచ్చావా?
కాదు, నీ పుట్టినరోజని చెప్పడానికి వచ్చాను.
ఏంటి దిబ్బరొట్టి?
ఇది దిబ్బ రొట్టె కాదు, నా మనసులో ఉన్న ప్రేమంతా రుబ్బి వేసిన ప్రేమ రొట్టె. సాటి రాదు దీనికి ఏకేకు అని చెప్పాడు ఒక మొహమ్మద్ షేకు. ఇదిగో చాకు, ఇంకా ఆలస్యం చేయబాకు.
ఓ,
పక్కింట్లో కోసిన ఈ గులాబీ నీకు.
ఇన్ని కష్టాలు నా బర్త్డే చేయాలా అశోకు?
ఇష్టాలున్న చోట కష్టాలుండవే నా గులాబీ రేకు. ఇంకా ఆలస్యం చేయబాకు, కోసే ఈ కేకు. ఎందుకంటే నా ఆకలికి ఇదే బ్రేకు.
పొద్దున్నే పుట్టింది చందమామ, మొగ్గల్లే విచ్చింది ముద్దు గుమ్మ. మౌనంలో పుట్టావ గీతిక, హోయ్ స్నేహంతో మీటావ మెల్లగా. తొలి పొద్దంటి అందాలు ఈనాడు నిద్రలేచి ముత్యాల ముగ్గులు పెట్టే వన్నెల వాకిట్లో.
పొద్దున్నే పుట్టింది చందమామ, మొగ్గల్లే విచ్చింది ముద్దు గుమ్మ.
ఉగ్గెట్టా పట్టాలో నలుగెట్టా పెట్టాలో లాలెట్టా పోయాలో ఎమ్మ, ఓ రబ్బరు బొమ్మ లాలించేదెట్టా చెప్పమ్మా.
మొగ్గంటి బుగ్గల్లో అగ్గిల్లే సిగ్గొస్తే జాబిల్లిని రప్పించాలయ్యో, ఓ ముద్దుల కన్నా కౌగిట్లో జోకొట్టాలయ్యో.
నా కంటి పాపల్లో ఉయ్యాల వెయ్యాలా ఈ కొంటె పాపాయికి.
ముందు మునుపు లేని ఈ పొద్దుటి వెన్నెల ఆవిరిలో ముద్దు మురిపాలన్నీ పండించేదట్టాగో.
ఇక ఏ పేరు పెట్టాలో ఇన్నాళ్ళు ఎరగని ఈ కొంటె చకిలి గింతల ఉక్కిరి బిక్కిరికి.
పొద్దున్నే పుట్టింది చందమామ, మొగ్గల్లే విచ్చింది ముద్దు గుమ్మ.
నీకోసం పుట్టాను, నిలువెల్లా పూశాను, గుండెల్లో గూడే కట్టాను, నా బంగారు గువ్వ గుమ్మంలో చూపులు కట్టాను.
నేనేస్తం కట్టాను, నీ దారే పట్టాను, కళ్ళల్లో కాపురముంటాను, నా పచ్చని కొమ్మ పొమ్మన్న పక్కకి పోలేను.
శృంగార స్నేహాల సంకెళ్ళు వెయ్యాలా సింగారి చిందాటతో.
ఉరికే గోదారంటి నా ఉడుకు దుడుకు తగ్గించి కొంగున కట్టేసే నీ కిటుకేదో చెప్పమ్మా.
పసి పరువాలు చూస్తుంటే బరువైన కన్నుల్లో పగలేదో రేదో తెలియదు లేవయ్యో.
పొద్దున్నే పుట్టింది చందమామ, మొగ్గల్లే విచ్చింది ముద్దుగుమ్మ. మౌనంలో పుట్టావా గీతికా, హోయ్, స్నేహంతో మీటావా మెల్లగా.
తొలి పొద్దంటి అందాలు ఈనాడు నిద్రలేచి ముత్యాల ముగ్గులు పెట్టే వన్నెల వాకిట్లు.
వచ్చే నీ పుట్టినరోజుకి నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే నన్ను నేరస్తుడిగా నిరూపించినప్పుడేగా నీకు ప్రశాంతత. నాకు సంకెళ్ళు వేయాలనే నీ పట్టుదలకి నేను అనుకున్న వా